Stand part of the bill. I shall now request the Minister for Panchayat Raj to move the motion for passing the bill.
Sir, ఇందాక పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారికి అన్నీ తెలుసు, అయినా కూడా సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చి అంటే ఈ బిల్లులకు సంబంధించి మాట్లాడడం అయితే సరైంది కాదు. వారు మంత్రిగా కూడా పనిచేసారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడం మూలంగా రాష్ట్రానికి దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు రాక ఇబ్బంది పడుతున్నటువంటి విషయం కూడా వారికి తెలుసు సార్. అదేవిధంగా ఇప్పటి వరకు రాష్ట్రం నుంచి మరి 2024-25కు లోకల్గా 611 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది సార్. 25-26 గాను 149 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది సార్. వారి ఇన్ఫర్మేషన్ కోసం ఇది పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ఆ సబ్జెక్ట్ అందరి, అందుకనే ఇవాళంతా కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ 42 జరగాలని 42% సంబంధించింది మనం అంతా చర్చించడం జరిగింది. అది జరిగితే గ్రామాలు కూడా అభివృద్ధి పదంలోకి వస్తాయని తెలియజేస్తూ, Honourable Speaker sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill is passed. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. వాయిదా ప్రతిపాదన. శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరియు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గార్ల కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటించిన జీవో నంబర్ 49 గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది. వాయిదా ప్రతిపాదన. శ్రీ కూనమనేని సాంబశివరావు గారు రాష్ట్రంలో నెలకొన్న యూరియా కొరత నివారణకై కేంద్ర ప్రభుత్వంపై తగు ఒత్తిడి ద్వారా అవసరమైన యూరియాను సాధించడానికి తీసుకోవలసిన చర్యల గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది. House adjourned for lunch break.